నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. త్రాగునీరు లేని గ్రామాలకు ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నీరు అందిస్తున్నాం. ఎస్ఈ ప్రసన్న కుమార్, RWS. అన్నమయ్య జిల్లాలో త్రాగునీటితో ఇబ్బందులు ఎదుర్కొంటున్న గ్రామాలను గుర్తించి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నీరు అందిస్తున్నామని జిల్లా గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ శాఖ ఎస్ఈ ప్రసన్న కుమార్ తెలియజేశారు. జిల్లాలోని తొమ్మిది మండలాలలో త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉందని గుర్తించామని, ప్రస్తుతం గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురం, సంబేపల్లి, చిన్నమండెం, సుండుపల్లె, తంబళ్లపల్లి, కొత్తకోట మండలాలలోని తొంభై రెండు గ్రామాలకు ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నీటి సరఫరా చేస్తున్నామని తెలియజేశారు. గాలివీడు, రామాపురం మండలాలలోని కొన్ని గ్రామాలకు రైతులకు సంబంధించిన బోరు బావులు బాడుగకు తీసుకొని సరఫరా చేస్తున్నామని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి గ్రామాలలో వర్షాలు తక్కువ కావడం వల్ల త్రాగునీటి పరంగా అన్నమయ్య జిల్లాలో చాలా ఇబ్బంది పడుతుండేటువంటి పరిస్థితి ఇప్పుడు. మరి RWS శాఖ నుంచి మరి ఎలాంటి మరి నీటి త్రాగునీటి పరంగా ఏ విధంగా ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా జరుగుతున్నది, అలాగే మండలంలో ఎన్ని ఏ విధంగా బోర్లు వేసి సౌకర్యం కల్పించడం జరిగింది అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా RWS ఎస్సీ గారితో తీసుకున్నాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే అండి.
త్రాగునీటి పరంగా పల్లెల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా సార్, మరి మీరు ఏ విధంగా మీరు వాళ్ళకు
అవునండి. ఇప్పుడు ప్రస్తుతము తొమ్మిది మండలాలలో వాటర్ ప్రాబ్లం ఉంది. అందులో జిల్లా పరంగా ప్రస్తుతము ఈ నెల ఏప్రిల్ నెల అందులో గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురము, సంబేపల్లి, చిన్నమండెము, సుండుపల్లి ఉన్నాయి.
మన జిల్లా పరంగా? అవును సార్.
తంబలపల్లిలో మూడు గ్రామాలు, కొత్తకోటలో ఒక గ్రామము ఉన్నాయి. మొత్తం తొంభై రెండు గ్రామాలకు ట్రాన్స్పోర్టేషన్ ప్రపోజల్ పంప కలెక్టర్ ద్వారా పంపించి శాంక్షన్ వచ్చాయి. అవి ఇప్పుడు ప్రజెంట్ రెండు మూడు రోజుల నుంచి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నాము. అదేవిధంగా అది కాకుండా అగ్రికల్చర్ రైతుల బోర్ నుంచి అద్దెకు తీసుకొని అది తొమ్మిది గ్రామాలు చేస్తున్నాము. గాలివీడులో ఎనిమిది, రామాపురంలో ఒక గ్రామం, అది చెప్తాము లిస్ట్.
ఏ గ్రామం సార్? Okay sir.
Rama గ్రామంలో ఒక గ్రామం అది ప్రపోజ్ చేసాము, ఆ శాంక్షన్ కూడా వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే చేస్తున్నాము కదా. కొద్ది రోజుల్లో రాను రాను ఇంకా కొద్దిగా పెరగచ్చు. ఈ రాయచోటి కాన్స్టిట్యున్సీ, రాజంపేట కాన్స్టిట్యున్సీ కొద్దిగా, అంటే వీరపల్లి, వీరపల్లి సుండుపల్లి ఎక్కువ వస్తుంది. వీరపల్లి పార్ట్ కొద్దిగా గుర్రంకొండ, కలిగిరి, కలకడ ఏరియాలో రావచ్చు మే జూన్లలో.
అది.
ఇంకా బోర్లు వేసి ఏ ఏ విధంగా?
బోర్లు గతంలో గత జనవరిలో జనవరి ఫిబ్రవరిలో బోర్లు వేశాము. ఆ వేసిన బోర్లు కూడా కొన్ని స- అప్పుడు సక్సెస్ అయ్యాయి, మళ్ళీ డ్రై అయిపోయాయి.
ఉమ్,
దానివల్ల మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం అయితే బోర్లు అయితే వేయదలుచుకోలేదు. ఎందుకంటే వేసినా కూడా నువ్వు వెయ్యి అడుగులు వేసినా కూడా నీళ్లు పడతాయనే నమ్మకం లేదు.
ఉమ్.
అది.
ఆ, మరి ఈ ట్రాన్స్పోర్టేషన్ పరంగా కొంచెం ఫ్రాడ్ కూడా ఎక్కువ జరుగుతుంది అనేది కూడా అంటున్నారు సార్.
ఆ. లేదు, ప్రస్తుతం అయితే లేదు, ఆ సిస్టమ్ అలా లేదు. కొత్త యాప్ ఒకటి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ యాప్లో ప్రతి ఒక్కటి సోర్స్ నుంచి పాయింట్ తీసుకున్న తర్వాత అది పదిహేను కిలోమీటర్ ఏరియాలోనే ఫోటో తీసుకుంటుంది, పది మీటర్ల దూరంలో.
ఉమ్, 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 ఉమ్,
అదే విధంగా అక్కడి నుంచి ట్యాంకర్లు, ఆ ట్యాంకర్ ఎంటీ అయినప్పుడు ఫోటో తీయాలి, ఫుల్ అయినప్పుడు ఫోటో తీయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకొచ్చిన తర్వాత విలేజ్లో రెండు మూడు పాయింట్స్ సెలెక్ట్ చేస్తాం.
ఉమ్,
ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూషన్, ఎక్కడ ఇంటి పట్టుకున్న వేది ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు మూడు పాయింట్లు, పెద్ద విలేజ్ అయితే నాలుగు పాయింట్లు. అక్కడ జియో కోఆర్డినేట్స్ ఇస్తాం. ఆ కోఆర్డినేట్స్ నుంచి ఒక యాభై మీటర్ల దూరంలోనే ఫోటో వస్తుంది ప్రతి ఒక్కటి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ అందులో ట్యాంకు అది కూడా అక్కడ ఎంత నిండింది, కాల్ ఎంత, హాఫ్ హాఫ్ ఎంత వరకు వచ్చిందని అక్కడ ఫోటో తీయాలి. డిస్ట్రిబ్యూషన్ కూడా ఎంటీ అయినప్పుడు కూడా డిస్ట్రిబ్యూషన్ తీయాలి.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కటి ఇప్పుడున్న కొత్త యాప్ ప్రకారం ప్రాబ్లం లేదు, ఎలాంటి అవినీతి జరగదు.
ఉమ్, ఉమ్. సార్, ఇప్పుడు ఇది తాగునీటి పరంగా శాశ్వత పరిష్కారం అనేది ఏమన్నా?
ఇప్పుడు మనకు ప్రాజెక్ట్ ఒకటి శాంక్షన్ అయింది, western parts of Chittoor district అని.
ఉమ్, ఉమ్,
అందులో మన రాయచోటి కాన్స్టిట్యున్సీ ఒకటి ఉందండి. రెండు వేల మూడు వందల డెబ్బై కోట్లతో శాంక్షన్ అయ్యింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ కొన్ని సర్వే జరుగుతుంది. సర్వే అయిపోయి టెక్నికల్ బోర్డ్ సపరేట్ చేశాము. ఈ జూన్ తర్వాత స్టార్ట్ చేస్తారు. మనకు రాయచోటి కాన్స్టిట్యున్సీ వచ్చేసి మన వెలుగుల ప్రాజెక్ట్ నుంచి మొత్తం ఈ ఆరు గ్రామాలకు సప్లై చేస్తారు.
ఉమ్, ఉమ్,
మొత్తం అన్ని ఊర్లకు పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇస్తాము.
ఉమ్, ఉమ్.
దానివల్ల శాశ్వత పరిష్కారం వస్తుంది.
ఇంకా ప్రజలకు మీరు గ్రామాల్లో ఉండే ఇబ్బందులు పడే వాళ్ళకు ఏమని మీరు మెసేజ్?
యాక్చువల్గా నేను చాలా చాలా గ్రామాల్లో విజిట్ చేసి చూశాను.
ఉమ్,
ప్రతి విలేజ్లో వాటర్ ఎక్కువైపోయేటప్పటికి పొలాలు, చెట్లకు, పూల తోటలకు పక్క నీళ్ళు పెట్టేసి వదిలేయడం, ట్యాపులు వదిలేయడం చేస్తున్నారు.
ఉమ్,
అవి ఎలాంటివి చేయకూడదు.
ఉమ్,
తక్కువ నీళ్ళతో ఇప్పుడున్న వర్షాభావం వర్షాభావం తక్కువ ఉంది కాబట్టి ఆ, తక్కువ నీళ్ళతోని పొదుపు చేసుకుని నీటిని సేవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఉమ్, ఉమ్. Okay, thank you sir.